అశోక్ నగర్ 60వ వార్డులో గౌరీ సేవా సంఘం ఆధ్వర్యంలో మరి మా సభ్యులు, కమిటీ సభ్యుల మధ్యన మరి ఈరోజు వినాయకుడు ఆలయంలోని, మా గౌరీ పరమేశ్వర ఆలయంలోని ఈరోజు వినాయకుడిని ఇక్కడ పెట్టడం, పూజ చేయడం. మరి ఏదైతే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు మరి మనం 2 సంవత్సరాలు బట్టి ఈ పూజ కార్యక్రమం మనం చేయలేకపోయాం. ఎందుకంటే కరోనా మహమ్మారి మనల్ని అందరినీ చాలా మటుకు ప్రాణాలు తీసి బలికొన్నది. మరి ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆదేశాల మేరకు మాకు మరి పండగ వాతావరణం అందరూ చేసుకోవాలని ఆయన ఒక ఆకాంక్షతో ఉన్నారు. ఎందుకంటే ఏదైతే ఈ అభివృద్ధి పనుల్ని ఆపడానికి ప్రయత్నిస్తున్నారో అది చాలా తప్పు. ఎందుకంటే మీరు రాష్ట్ర అధ్యక్షులు ఎక్కడికైనా రావచ్చు, రాజమండ్రి రావచ్చు, లేదంటే విశాఖపట్నం రావచ్చు, మా గౌరీ పరమేశ్వర గుడి దగ్గర రండి, మేమందరం ఆహ్వానిస్తాం. ఈ తప్పుడుగా మీరు ఎవరు కూడా ఆ ముఖ్యమంత్రి మీద మీరు ఎవరు అనకూడదు. ఎందుకంటే ఆయన ఆదేశాలు ఒకటే, ప్రజల వద్దకు వెళ్ళిన వ్యక్తిని మీరు అక్కడక్కడ ఆటంకం పెట్టకండి. దయచేసి ఎవరైతే ఇది ఒక ఈ వీళ్ళు వ్యతిరేకిస్తున్నారో మరి వాళ్ళందరికీ నేను ఒకటే మనవి. ఈరోజు చూసాం మరి మీ ఎంఆర్ ఆఫీస్ కానీ ఎక్కడికైనా వెళ్ళి ఈరోజు ఎందుకంటే వినతి పత్రాలు ఇవ్వడానికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు మనకి ఈ యొక్క కార్యక్రమం చేయడానికి మాకందరికీ ఆదేశాలు జారీ చేశారు. మరి ఈ పూజా కార్యక్రమంలో ప్రతి ఒక్కరు పాల్గొనడానికి మరి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి ముఖ్యంగా మా పోలీస్ వారు కూడా ఎవరు కూడా ఎవరిని ఇబ్బంది పెట్టరు. ఎందుకంటే అది ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఏదంటే ఎక్కడ కూడా ఏదైనా తాగేసి కానీ ఏదైనా అవాంఛనీయ విషయాలు చేస్తే మాత్రం పోలీసు ఫోర్స్ మాత్రం కంపల్సరీగా వెళ్తుంది. మరి ఈ యొక్క నిమగ్నంలోనే ఎవరు తాగడం కానీ లేదంటే ఎవరో ఒక లేడీస్ మీద ఎవరైనా సరే అసభ్యం మాట్లాడడం కానీ వాళ్ళందరి మీద చర్యలు తీసుకుంటారు పోలీస్ డిపార్ట్మెంటు. మరి మీరందరూ సహకరించండి. ఏదైతే ఈ నిమగ్నం ఉందో పోలీస్ వారికి మీరు కంప్లైంట్ చేయండి. పోలీస్ వారు వచ్చి దగ్గరుండి ఈ యొక్క ఊరేగింపుని మీతో కూడా పాల్గొంటారు. మరి ఎక్కడ కూడా అవాంఛనీయకాలు జరగకూడదు. జరిగినతే మరి ఇది కఠినంగా మరి వాళ్ళు అంతా కమిషనర్ గారు ఆర్డర్ ఇది. మరి మీరందరూ తూచా తప్పకుండా ఉండాలి. బహిరంగంగా ఎక్కడైతే 10, 10:30 టైంలోనే ఎక్కడైతే మందు తాగుతున్నారో వాళ్ళందరూ కూడా అరికట్టే ప్రయత్నంలోనే కమిషనర్ గారు ఉన్నారు. మరి మీరందరూ మీ జీవితాలు కూడా పాడు చేసుకోకండి. ఎందుకంటే ఇది ఒక కలెక్టర్ గారి నుంచి ఆర్డరు, కమిషనర్ గారి నుంచి ఆర్డరు. మరి మీరందరూ తూచా తప్పకుండా ఇవన్నీ మీరందరూ ఇది మనవి చేస్తున్నాం మీ అందరికీ. మరి మీ అందరికీ నా హృదయపూర్వక